నిన్న వెయిట్ లాస్ వీడియో పెట్టాను కదా, చాలా మంది మంచి కామెంట్స్ పెట్టారు. Thank you, thank you for your blessings. ఈ షార్ట్ వీడియో ఎందుకు పెడుతున్నానంటే కామెంట్స్ లో చాలా మంది డౌట్స్ అడిగారండి. మేడం థైరాయిడ్ కి డైట్ చెప్పండి, పీసీఓడికి డైట్ చెప్పండి, నేను సర్జరీ తర్వాత వెయిట్ గెయిన్ అయ్యాను దానికి డైట్ చెప్పండి, ఇలా వేరియస్ కండిషన్స్ కి అడుగుతున్నారు. నేను పెట్టింది overall weight loss video. PDFs పెట్టాను కదా డిస్క్రిప్షన్ బాక్స్ లో, అవి కూడా ఓవరాల్ వెయిట్ లాస్ కి. మీకు specific conditions like PCOD, thyroid, insulin resistance, diabetes లేదా వేరే ఏ కారణాల వల్ల అయినా మన మెటబాలిజం డిస్టర్బ్ అయ్యి వెయిట్ గెయిన్ అయి ఉంటాం అనమాట. వాటన్నిటికీ ఈ డైట్ ఉపయోగపడుతుంది. 4 PDFs ఉన్నాయి. ఈ డిస్క్రిప్షన్ బాక్స్ లో మళ్ళీ పెడతాను చూడండి. 3 PDFs weight loss diets, 3లో different different plans ఉంటాయి, మీరు 3 కూడా తీసుకోవచ్చు. ఒకటి diabetic diet principles, general balance diet కూడా ఈ ప్రిన్సిపల్స్ వర్తిస్తాయి అనమాట. హెల్త్ ఫర్ ఆల్ అని PDF ఉంటుంది, అది కూడా అందరికీ. మా ఉద్దేశం ఏమంటే మీరు 4 PDFs తీసుకున్నా కూడా 4 డిఫరెంట్ పర్పస్ ని సర్వ్ చేస్తాయండి. సో మీ డౌట్ క్లారిఫై అయింది కదా. వెయిట్ లాస్ వీడియో ఇంకా చూడకపోతే టైం చేసుకొని చూడండి, must watch video. Video link ఇక్కడ ఉంది. హెల్త్ కండిషన్స్ ఉన్న వాళ్ళు, మెడిసిన్స్ తీసుకుంటున్న వాళ్ళు మీ డాక్టర్ని సంప్రదించే డైట్స్ చేయండి. ఇవి శాంపిల్ జనరిక్ డైట్స్ మాత్రమే, అందరికీ సెట్ అవ్వకపోవచ్చు, అలర్జీస్ ఉన్న వాళ్ళకి సెట్ అవ్వకపోవచ్చు.